హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Kia Carens Prestige plus variant అయితే తీసుకురావటం జరిగింది. Almost second top end variant అండి. ఈ కారు తెలంగాణ కారు సేలింగ్కి మన దగ్గరికి అయితే వచ్చిందండి. మీరు కూడా మీరు కా మీ కార్లని సేల్ చేసుకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అయి ఉంటే మాత్రం మన కార్ బజార్కి, Pvc Munna Vehicles అనే కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక మన లొకేషన్ తెలంగాణ స్టేట్ ఖమ్మం బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉంది. ముప్పై నుంచి నలభై కార్లు సేలింగ్ అయితే ఉన్నాయి. ఇక ఈ కారు విషయంలో చూసుకున్నట్లయితే తెలంగాణ కారు లోన్ కావాలన్నా కూడా లోన్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఎనిమిది దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ గారు అండి. కండిషన్ విషయంలో ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక థర్టీ ఫార్టీ పర్సెంటేజ్ టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో కూడా ఈ కారు మంచి మైలేజ్ అయితే వస్తుంది. సెవెన్ సీటర్ కార్ అండి. అలాగే బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. సిల్వర్ కలర్ కార్ అండి, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఒకసారి చూడొచ్చు కారు యొక్క ఇంటీరియర్ లుక్, ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్, ఈ కారుకి కంపెనీ ఫిటెడ్ స్క్రీన్ అయితే ఉంది. సీట్ కవర్స్ ఎనభై శాతం అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కారు ధర చూసుకున్నట్లయితే పదహారు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.